అందరికీ నమస్కారం. ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు మనం ఒక కొత్త విషయాన్ని తెలుసుకుంటాం. అదేంటంటే తెలుసా, పుట్టినరోజు జరుపుకునే ఏకైక గ్రంథం ఏంటో తెలుసా మీకు? భగవద్గీత. ఈ ఏడాది గీతా జయంతి ఎప్పుడు, పూజా ప్రాముఖ్యత ఏమిటి తెలుసుకుందాం. హిందూ మతంలో గీతా జయంతి రోజున చాలా ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. గీతా జయంతి హిందూ పవిత్ర గ్రంథం భగవద్గీత పుట్టినరోజు. ఇదే రోజున కురుక్షేత్రంలో శ్రీకృష్ణుడు అర్జునునికి భగవద్గీతను బోధించాడని విశ్వాసం. ఈ ఏడాది గీతా జయంతి తేదీ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి. గీతా జయంతి శ్రీమద్ భగవద్గీత ఆవిర్భవించిన శుభదినం. గీతా జయంతిని హిందూ పంచాంగం ప్రకారం మార్గశీర్ష మాసంలోని శుక్లపక్ష ఏకాదశి రోజున జరుపుకుంటారు. ఈ ఏకాదశిని మోక్షద ఏకాదశి అని కూడా అంటారు. మోక్షద ఏకాదశి గురించి కృష్ణుడు పాండవులకు వివరించిన కథ బ్రహ్మాండ పురాణంలో ఉంది. ఈ రోజున శ్రీకృష్ణ భగవానుడు అర్జునునికి గీతను బోధించాడని చెప్తారు. అందువల్ల ఇది గీతా జయంతి అంటే జన్మదినోత్సవం జరుపుకునే ఏకైక గ్రంథం శ్రీమద్ భగవద్గీత. ఈ రోజున శ్రీకృష్ణుడిని, వేదవ్యాసుడిని పూజిస్తారు. ఈ రోజున ఉపవాసం ఉండటం, శ్రీ శ్రీమద్ భగవద్గీతని పారాయణ చేయడం వల్ల మనిషి మనశ్శుద్ధి అవుతుంది. జీవితంలో సుఖశాంతులు నెలకొంటాయని నమ్మకం. గీతా జయంతి తేదీ ఎప్పుడంటే మార్గశీర్ష మాసంలోని శుక్లపక్ష ఏకాదశి తిథి, అంటే ఈ నెల పదకొండవ తారీఖు డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఉదయం మూడు గంటల నలభై రెండు నిమిషాలకి ప్రారంభమవుతుంది. మర్నాడు డిసెంబర్ పన్నెండవ తేదీ మధ్యాహ్నం ఒంటి గంట తొమ్మిది నిమిషాలకి ముగు ముగుస్తుంది. దీంతో ఈ ఏడాది జయంతి వేడుకలను కొంతమంది డిసెంబర్ పదకొండున, మరికొందరు డిసెంబర్ పన్నెండున గీత జయంతి జరుపుకుంటున్నారు. ఈ సంవత్సరం గీత ఐదు వేల నూట అరవై ఒకటవ జయంతి. గుర్తుపెట్టుకోండి జాగ్రత్తగా. గీత పుట్టి అంటే భగవద్గీత పుట్టి కృష్ణుడు మనకు చెప్పి ఐదు వేల నూట అరవై ఒక సంవత్సరం జరిగింది. చూడండి, గీతా జయంతి యొక్క ప్రాముఖ్యత తెలుసుకుందాం. గీతా జయంతి రోజున శ్రీకృష్ణ భగవానుడు అర్జునుడికి గీతను బోధించాడు. కురుక్షేత్ర యుద్ధంలో ఎందరో వీరయోధులు ఆ ప్రాణాలు కోల్పోయారు. ఈ భీకర యుద్ధంలో పాండవులు కౌరవుల మధ్య జరిగింది. ఇందులో శ్రీకృష్ణుడు జీవిత రహస్యాన్ని, మన జన్మ కర్మ సిద్ధాంతాన్ని చెప్పడం ద్వారా అర్జునుడికి మనోబలాన్ని పెంచాడు. భగవద్గీతలో మొత్తం పద్దెనిమిది అధ్యాయాలు, ఏడు వందల శ్లోకాలు ఉన్నాయి. ఇవి జీవితంలోని అనేక ముఖ్యమైన అంశాలు గురించి మానవులకు వివరణాత్మక జ్ఞానాన్ని అందిస్తాయి. ఈ రోజున శ్రీకృష్ణుడిని పూజించడం, గీతా పఠించడం ఆధ్యాత్మిక పురోగతికి దారితీస్తుంది. జీవితంలో సానుకూలత కూడా తెలుస్తుంది.
గీతా జయంతి పూజా విధి. గీతా జయంతి రోజున స్నానం చేసి పసుపు రంగు దుస్తులు ధరించాలి. దీని తర్వాత పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. సూర్యభగవానుడికి నీటితో అర్ఘ్యం సమర్పించండి. పూజ సమయంలో శ్రీమద్ భగవద్గీత పఠించడం చా చాలా పవిత్రమైనదిగా పరిగణించబడుతుంది. అక్షతలు పుష్పాలతో పూజించండి. అనంతరం భగవద్గీత పారాయణం ప్రారంభించండి. అలాగే శ్రీకృష్ణుని పూజించండి. ఈ రోజున ప్రజలు భగవద్గీత పుస్తకాన్ని దానం చేయడం శుభప్రదం. ఇలా చేయడం వల్ల శ్రీకృష్ణుడు సంతోషిస్తాడని నమ్మకం. అలాగే భగవద్గీత పుట్టినరోజు అందరూ కూడా కృష్ణ పరమాత్మని సేవించండి. కృష్ణాష్టకం చదువుకోవడం వల్ల కూడా మనకి చాలా మంచి జరుగుతుంది. భగవద్గీత పుట్టినరోజుని పురస్కరించుకుని శ్రీకృష్ణుడు అందించిన గీతా బోధనలు నేటి కాలంలో ప్రజలు తమ జీవితాల్లోని తీవ్ర నిరాశను దూరం చేసుకోవడానికి సహాయపడతాయి. హిందువులే కాకుండా ఇతర మతాలకు చెందిన వారు కూడా గీతను తమ జీవితాల్లో స్వీకరిస్తున్నారు. అర్జునుడు యుద్ధంలో తమ వారిని చూసి విధుల నుండి తప్పుకున్నప్పుడు కురుక్షేత్ర కురుక్షేత్రంలో అర్జునుడికి శ్రీకృష్ణుడు చేసిన ఉపదేశం శ్రీమద్ భగవద్గీత పేరుతో ప్రసిద్ధి చెందిందని హిందూ మతంలో పేర్కొన్నారు. గీతా జయంతి ఉత్సవం రోజు గీతా జయంతిని దేశవ్యాప్తంగా పండుగలా జరుపుకుంటారు. శ్రీకృష్ణుడు శ్రీకృష్ణ భగవానుడు మార్గశీర్ష మాసంలో శుక్ల ఏకాదశి తిథి రోజున గీతా బోధ చేశాడు. అదే రోజు భగవద్గీత పుట్టినరోజుగా జరుపుకుంటారు. దేవాలయాల్లో చాలా చోట్ల శ్రీమద్ భగవద్గీత పఠిస్తారు. దేశవ్యాప్తంగా ఉన్న దేవాలయాల్లో శ్రీకృష్ణుడు గీత పూజలు చేస్తారు. భగవద్గీత పుట్టినరోజు సందర్భంగా ప్రసంగాలు చదవడం, వినడం జరుపు జరుగుతుంది. అలాగే భగవద్గీత పుట్టినరోజు నాడు పూజ ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. హిందూ క్యాలెండర్ ప్రకారం భగవద్గీత పుట్టినరోజు ఆచారాల ప్రకారం గీత విష్ణువును పూజిస్తారు. అంటే భగవద్గీతని విష్ణుమూర్తిని కూడా పూజ చేస్తారు. ఈ రోజున పూజలు చేయటం, దాన ధర్మాలు చేయటం వల్ల ప్రజలు తమ పాపాల నుండి విముక్తి పొంది జ్ఞాన మోక్షాన్ని పొందుతారని చెప్తూ ఉంటారు. ఈరోజు కొంతమంది భగవద్గీత పుస్తకాలను కూడా పంచుతూ ఉంటారు. అది కూడా అందరికీ శుభం కలుగుతుంది. అందరికీ శుభాకాంక్షలు.